సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కడప డిస్ట్రిక్ట్ కాశీనాయన మండలం నుంచి వచ్చాము. మేము వచ్చేసి, నా పేరు కిరణ్ కుమారు. మాకు వచ్చేసి డీగెట్ పట్టాగా ఇచ్చారు. దాదాపు 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాలు అయితే అనుభవంలో ఉండేది మేము. వాళ్ళు వచ్చేసి ఏరే వాళ్ళు, నాన్ లోకల్ వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఓన్ డీకెట్ పట్టా, డీగెట్ అది రిజిస్ట్రేషన్ ఎలా అయిందో మాకు అర్థం కాలేదు. మా తెలియకుండా సైలెంట్గా 2020లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మాకు డీగెట్ పట్టాగా 5 మందికి ఇచ్చారు. 5 మంది నిరుపేదలమే. మాకు పవన్ కళ్యాణ్ సార్ గారు న్యాయం చేస్తారని, వైసీపీ గవర్నమెంట్లో మాకు ఎలాంటి అన్యాయమే జరిగింది కానీ న్యాయం జరగలేదు. మాకు ఇక్కడ పవన్ కళ్యాణ్ సార్ గారు న్యాయం చేస్తారని ఈ రిజిస్ట్రేషన్ రద్దు చేసి అక్రమ రిజిస్ట్రేషన్ను ఈ పట్టా పాస్బుక్లు 1022 సర్వే నెంబరు 7 ఎకరాల 64 సెంట్లు మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాము.
2020 సంవత్సరంలో అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన మాకు 2005లో 5 మందికి 1.5 ఎకరా ఇచ్చారు భూమి, పట్టాలు ఇచ్చారు, డీఫారమాలు ఇచ్చారు, పాస్బుక్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. ఆన్లైన్ మాకు అంటే బ్యాంకులలో లోన్లు ఉన్నాయి. ఎన్టీఆర్ జలశ్రీ కింద బోర్లు వేసుకున్నాము, అన్నీ చేసుకున్నాము. ఆ వైసీపీ లీడర్లు అక్రమార్గాలు ఎంచుకొని డిప్యూటీ తహసీల్దార్ను లోపరుచుకొని ఆన్లైన్ ట్యాంపరింగ్ చేసి సబ్ రిజిస్టర్కు డబ్బులు ఇచ్చి అక్రమ రిజిస్ట్రేషన్ చేసినారు. ఇదే మా జీవనాధారానికి ఈ 7 ఎకరాల 64 సెంట్లు సావిచెట్టుపల్లె పొలము, కాశీనాయన మండలం, కడప జిల్లా. ఇది వచ్చే ఈ భూమి జీవనాధారము. 5 మంది దీని మీదనే ఆధారపడి ఉండము. లేదంటే మాకు ఆత్మహత్య శరణ్యము. పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తాడని ఇక ఇంత దూరం వచ్చాము వ్యయ ప్రయాసలతో. గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం చేసిన అక్రమాలు అన్యాయాలతోనూ సర్వనాశనంగా ఉన్నాము. ఉన్న కూడు నోటికాడిది పోయి దిగులుతో ఎట్లా దేవుడా అని దిగులు చెందుతూ ఇంత దూరం వ్యయ ప్రసాదులతో అదే పనిగా వచ్చినాము పవన్ కళ్యాణ్ ఆఫీస్ గారికి. దయచేసి పవన్ కళ్యాణ్ గారు మా మీద దయ ఉంచి ఈ 1022 సావిచెట్టుపల్లె పొలము 5 మందికి ఇచ్చారు. ఆ భూమిని అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన వైసీపీ నాయకుల చెర నుంచి అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేసి మా భూమి మాకు ఇచ్చి మా కుటుంబాన్ని ఆదుకోవాలని నేను మరొక్కసారి మనవి చేసుకుంటూ పవన్ కళ్యాణ్కి మరీ మరీ విన్నపాలు చేసుకుంటూ బోర్లు వేసుకున్నాము సోలార్ కింద, తర్వాత ఉపాధి హామీ కింద డెవలప్ చేసుకున్నాము, అంతా అన్నీ చేసుకున్నా కానీ మా కడుపు కొట్టేదానికి ఈ వైసీపీ ప్రభుత్వం అది 2020లో అక్రమ రిజిస్ట్రేషన్ చేసినారు. ఎవరు? మైదుకూరు నాన్ లోకల్లో వైసీపీ లీడరు భూపేంద్ర, అంటే భూపేంద్ర చిన్న రామరాజు కుమారుడు భూపేంద్ర పట్టాభి సీతారామరాజు అనేవాడు అక్రమంగా మా భూమిని రిజిస్ట్రేషన్ చేసుకొని మా కడుపు కొట్టినాడు. వైసీపీ వాళ్ళ అరాచకాలకు అంతు లేకుండా పోయింది. పవన్ ఖాన్ గవర్నమెంటు మాకు అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేసి మాకు న్యాయం చేస్తారని సావిశెట్టిపల్లె 22 సర్వే నంబరు కడప జిల్లా కాశీనాయన మండలము నేను మరి మరి విన్నపం చేసుకుంటున్నాను.
కడప జిల్లా అట్లూరు మండలం కోనరాజుపల్లి సార్. నేను పూర్తి అంధుడిని సార్. నా చెల్లెలు కూడా అంధురాలు. నాకు నలుగురు పిల్లలు సార్. మా అమ్మ ఇప్పుడు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు సార్. మా నాన్న 2021లో చనిపోయినారు సార్. 1997లో మేము ఇద్దరం వికలాంగులమని, మాకు ఇంటి స్థలం లేదని ఆ రోజు మా అమ్మగారు మా నాన్నగారు వెళ్ళి సూర్య స్కూల్ ఓపెనింగ్ రోజు కలెక్టర్ సార్ను విన్నవించుకున్నారు సార్. 1998లో ఫిబ్రవరి 15వ తారీఖున ఇంటి స్థలం మాకు మంజూరు చేశారు సార్. ఆనాటి కాలం నుండి మాకు స్తోమత లేక మా ఆధీనంలోనే ఉంచుకున్నాం సార్. తర్వాత 2023 సెప్టెంబర్ 21న పునాది వేసుకున్నాం సార్. తర్వాత ఎంఆర్ఓ సార్ కూడా మాకు అనుకూలంగానే మీదే స్థలం బాబు వేసుకోమని చెప్పి వేసుకున్నాం సార్. తర్వాత వైసీపీ వారు మమ్మల్ని కబ్జా చేసి మాకు స్థలం లేకుండా చేయాలని మా మీద కుట్రతో చాలా విధాలుగా ఇబ్బందులు పెట్టాలని చేసినారు సార్. తర్వాత జేసీబీతో తోసేసినారు. తర్వాత మేము చాలామంది నాయకుల దగ్గరికి వెళ్ళాము సార్. తర్వాత పోలీసుల సార్ దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళాము, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాము, డీజీపీ సార్ దగ్గరికి, గవర్నర్కి అందరికీ విన్నవించుకున్నాం సార్. గవర్నర్ సార్ కూడా విన్నవించుకున్నాం సార్. మాకు ఆ కాలంలో న్యాయం జరగలేదు సార్. తర్వాత ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ న్యాయ పోరాటానికి కూడా వెళ్ళాము సార్. హైకోర్టులో వేసుకున్నాం సార్. ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి సమాచార చట్టం కింద అడిగితే 2-3 దఫాలు అడిగాం సార్. మేము అడిగినదంతా కార్యాలయం నందలి లభ్యంగా లేదనే ఇస్తున్నారు సార్. మళ్ళీ ఆర్డీఓ సార్ కూడా అప్లై చేసుకున్నాము, అప్పీల్ చేసుకున్నాం సార్. అప్పీల్ చేసుకుంటే సార్ కూడా కొంచెం గట్టిగా చూసి న్యాయం చేయమని చెప్పారు. తర్వాత కూడా మాకు అదే పరిస్థితి ఎదురైంది సార్. మాకు ఇప్పుడు మన డిప్యూటీ సీఎం సార్ దగ్గరికి వస్తే న్యాయం జరుగుతుందని ఇక్కడికి వచ్చాం సార్. న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం సార్.